ఓవైపు కాపు నాయకుల నినాదాలు, మరోవైపు పోలీసుల హెచ్చరికలు. కిర్లంపూడి వేదికగా కాపు ఉద్యమం మరోసారి వేడెక్కుతోంది. కాపు నేతల పాదయాత్రకు పోలీసులు అనుమతి నిరాకరించారు. చేస్తామని వీళ్ళు, కుదరదని వాళ్ళు, ఎవరి వ్యూహాలు వారు సిద్ధం చేసుకుంటున్నారు. ఇంతకీ కిర్లంపూడి కేంద్రంగా ఏం జరుగుతుందనని టెన్షన్ పడుతున్నారు ప్రజలు. కాపుల్ని బీసీలో చేర్చాలంటూ కాపు నాయకుడు Mudragada Padmanabham ఉద్యమం చేస్తున్నారు. అయితే తొలి సభతోనే విధ్వంసం జరగడంతో అప్పటి నుంచి ఆయనపై పోలీసుల నిఘా ఎక్కువైంది. ఎలాంటి అనుమతి లేకుండా ఏ కార్యక్రమం చేయకూడదని పోలీసులు ఆదేశించారు. అయితే తన జాతి కోసం పోరాడుతుంటే ఇలా అడ్డుకోవడం సరికాదని అనేకసార్లు వాగ్వాదానికి దిగారు. అరెస్టులు, ఆందోళన మధ్య ఇప్పటి వరకు కాపు ఉద్యమం కాస్త చల్లబడింది. అయితే ఈ నెల 26 నుంచి పాదయాత్ర చేయబోతున్నారని ముద్రగడ ప్రకటించినప్పటి నుంచి మళ్లీ రగడ మొదలైంది. పర్మిషన్ తీసుకోవాలంటూ ప్రభుత్వం పదే పదే చెబుతున్నా గతంలో పాదయాత్ర చేసిన ఎవరూ కూడా పర్మిషన్ తీసుకోలేదని, అలాంటిది ఇప్పుడు తాను ఎందుకు పర్మిషన్ తీసుకోవాలంటూ మొండిగా వ్యవహరిస్తున్నారు. దీంతో పాదయాత్రను ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వమంటున్నారు పోలీసులు. ఎట్టి పరిస్థితుల్లో చేరి తీరుతారంటున్నారు ముద్రగడ. అయితే నేరుగా ముద్రగడను అడ్డుకునే ప్రయత్నం చేస్తూనే తనతో పాటు పాదయాత్రకు వెళ్లాలనుకునే వారిపై పోలీసులు దృష్టి పెట్టారు. ఎక్కడికక్కడ స్టేషన్లకు పిలిపించి మరీ కాపు నాయకుకు వార్నింగ్ ఇస్తున్నారు పోలీసులు. అనుమతి లేని పాదయాత్రలో పాల్గొంటే కేసులు తప్పవని, అనవసరంగా కేసుల్లో ఇరుక్కోవద్దంటూ యువతకు కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లా అంతా సెక్షన్ 30ని అమలు పరుస్తున్నారు. ఇప్పటికే కిర్లంపూడిలో 144 సెక్షన్ అమల్లో ఉండగా త్వరలోనే జిల్లా అంతటా 144 సెక్షన్ కూడా పెట్టే ఆలోచనలో ఉన్నారు పోలీసులు. కాపు ఉద్యమంలో ఇది తన చివరి పోరాటంగా చెబుతున్న ముద్రగడ ఎట్టి పరిస్థితుల్లో పాదయాత్ర చేసి తీరుతారంటున్నాడు. పోలీసులు ఎక్కడ అడ్డుకుంటే అక్కడి నుంచే మళ్లీ పాదయాత్ర మొదలు పెడతానంటున్నారు. తన స్వగ్రామం కిర్లంపూడి నుంచి 3 జిల్లాల మీద అమరావతి వరకు పాదయాత్ర చేసే ఆలోచనలో ఉన్నారు. పాదయాత్ర నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా అంతా పోలీసు వలయం చుట్టుముట్టింది. ముఖ్యంగా జగ్గంపేట, ప్రత్తిపాడు నియోజకవర్గాల్లో 1000 మందికి పైగా పోలీసులు మోహరించారు. జిల్లా సరిహద్దు ప్రాంతమైన తుని, రావులపాలెంలో చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మరోపక్క కొంతమంది పోలీసులు మఫ్తీల్లో ఉండి కాపులు ఎక్కువగా ఉన్న గ్రామాల్లో గస్తీ చేపడుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ విశాల్ గున్ని దగ్గరుండి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇక Mudragada Padmanabham స్వగృహమైన కిర్లంపూడిలో సెక్షన్ 144 అమలు చేస్తున్నారు. ముద్రగడ ఇంటిని అష్టదిగ్బంధనం చేస్తారు పోలీసులు. మీడియాను సైతం ముద్రగడ ఇంట్లోకి వెళ్లకుండా ఆపుతున్నారు. మొత్తానికి ఒకవైపు ముద్రగడ, ఇంకోవైపు పోలీసులు, మరొకవైపు టీడీపీ నాయకులు ఎవరికి వారు ప్రకటనలు చేస్తూనే ఉన్నారు. జిల్లా అంతటా జూలై 26న ఏం జరుగుతుందనని టెన్షన్ వాతావరణం నెలకొంది.